ఖమ్మం పట్టణంలోని శ్రీరామ్నగర్ రోడ్ నెంబర్ పదిలో శ్రీ శివసాయి గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో గణపతి నవరాత్రులలో భాగంగా అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో నాయకులు, అన్నప్రసాద వితరణ దాతలు, ప్రజలు పాల్గొన్నారు.
అట్లే ఉంచు బిట్టు. ఓపెన్.
ఒక ఇది పట్టుకోండి. జరుపుకోద్దు, జరుపు.
Why?
స్వాములు తిన్న ఇస్తరాకులన్నీ వెనక బుట్ట పెట్టారు, బుట్టలే.
ముస్తాఫా నగర్ పద్దెనిమిదవ డివిజన్ రోడ్ నెంబర్ పది కాలువ కట్ట మీద ఇక్కడ అన్ని కొంచెం చిన్న చిన్న కుటుంబాలే ఉంటాయి. వీళ్ళందరూ కూడా వాళ్ళకి అందరు కలిసి కొంత సాయం చేసుకొని ఇక్కడ వినాయకుడి మండపాన్ని ఏర్పాటు చేసుకొని ఇక్కడ ఇక్కడ వినాయకుని పెట్టుకోవడం జరిగినది. దీనికి దాతలు అందరూ కూడా ఈ డివిజన్లో ఉన్న నాయకులు పెద్ద పెద్ద వాళ్ళు అందరూ కూడా వీళ్ళు అడిగిన వెంటనే వీళ్ళకి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించుకుంటూ అన్నదానాన్ని కూడా నేను అడిగిన వెంటనే తమ్ముడు నాగరాజు తమ్మి ఈ పరిస్థితి ఇట్లా అన్నదానం పెట్టాలి ఏరియాలో అంటే అన్న నేను పెడతాను అని చెప్పి ముందుకు వచ్చినందుకు శివసాయి గణేష్ ఉత్సవ కమిటీ వారి తరపున తమ్ముడికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా విగ్రహాన్ని రాచకొండ బసవయ్య గారు వాళ్ళ బాబు పేరు మీద విగ్రహాన్ని ఇచ్చారు. ఆయన కూడా ప్రత్యేక ధన్యవాదాలు ఈ యూత్ తరపున, ఈ శివసాయి గణేష్ ఉత్సవ కమిటీ తరపున చెప్తున్నా. మేము అడిగిన వెంటనే చెల్లా రాఘవరెడ్డి ప్రతిభారెడ్డి గారు ఐదు వేల నూట పదహారులు ఇచ్చారు. అదేవిధంగా నోమల్ నర్సయ్య భాగ్యలక్ష్మి అయ్యగారు దాత ఐదు వేల నూట పదహారులు వాళ్ళు ఇచ్చారు. తేజీ దాత జాలా నరేష్ గారు ఇచ్చారు. తిప్పట్ల వెంకటేష్ గారు ఐదు వేల నూట పదహారులు ఇచ్చారు. దినేష్ గారు ఐదు వేల నూట పదహారులు ఇచ్చారు. ఇంకా చాలామంది ఉన్నారు. కార్పొరేటర్ గారు కూడా వీళ్ళకి సహాయ సహకారాలు అందించారు. ఇంకా చాలామంది ఉన్నారు, అందరి పేర్లు చూడలేదు, అందరూ ఉన్నారు. వీరందరికీ యూత్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు. చాలా గొప్పగా జరిగింది అన్నదాన కార్యక్రమం అనేది, చాలా గొప్పగా జరిగింది. మినిమం నాకు తెలిసి ఒక ఏడు ఏడు ఎనిమిది వందల మంది వచ్చి ఈరోజు ఈ అన్నప్రసాదం స్వీకరించడం జరిగింది. ఇంత గొప్పగా ఈ ఏరియాలో జరిగినందుకు మేము అందరం కూడా చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాం. ఇలాగే ప్రతి సంవత్సరం ఇక్కడ వినాయకుని పెట్టుకుంటూ ఏ ఇబ్బందులు లేకుండా ఈ వినాయకుడి కార్యక్రమాన్ని విజయవంతంగా.
సాయి గణేష్ ఉత్సవ కమిటీ నన్ను అన్నదానం చేయమని కోరగానే కోరగానే నేను వెంటనే నేను స్పందించి అన్నదానం చేయడం జరిగింది. దీనికి నాకు సహకరించిన మన తుపాకుల సీనన్నకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ప్రతిభ ఈ అన్నదానం గురించి అడిగిన వెంటనే మాకు అన్ని విధాలుగా కూరగాయల దాత చిలుకూరి శ్రీరామ్మూర్తి గారు, సావిత్రి గారు, వాళ్ళ కుమారుడు చిలుకూరు ఉపేంద్ర గారు అడిగిన వెంటనే మాకు ఎన్ని కూరగాయలు అంటే అన్ని కూరగాయలు ఇక్కడికి పంపించారు. ఆయనకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మేము అడిగిన ఇక్కడే కాకుండా ఇంకా నాలుగైదు చోట్ల విగ్రహాల దగ్గర కూడా కూరగాయలు తనే పంపిస్తుండు. చేదోడు వాదోడుగా కూరగాయల విషయంలో వాళ్ళు మంచిగా చేస్తున్నారు. వారిని ఎప్పుడు ఆ వినాయకుడు చల్లగా చూడాలని ఈ శివసాయి గణేష్ ఉత్సవ కమిటీ తరపున ప్రత్యేకంగా కోరుకుంటున్నాము.
ముందుగా ఈ శ్రీ శివసాయి గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ప్రథమ వార్షికోత్సవం మరి ఈ సంవత్సరం కొత్తగా బసవయ్య, తుపాకుల శ్రీను గారు, ప్రతిభారెడ్డి, నేను, మరి మనోహర్ గారు అందరం కలిసి ఈ డివిజన్ పేరు పేరున సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ప్రథమ వార్షికోత్సవం ఈ రోజుతో ఆగకుండా మరి ఎన్నో వార్షికోత్సవాలు జరుపుకోవాలని కోరుకుంటున్నాను.
మీరు పంపిస్తున్నారు. అవును, మీరు మాట్లాడలేదు కదా. సరే అండి, నేను ఊర్లో ఉన్నాను, నేను ఫోన్ చేస్తాను. అన్నదానం చేద్దాం.
అన్నం పరబ్రహ్మ స్వరూపం. వాళ్ళు ఒక్కలే తినటం కాకుండా ఈ డివిజన్లో అన్న అన్నదానం చేసి అడగగానే మరి కొన్ని వందల మందికి అన్నదానం చేసిన నోముల నాగరాజు గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వారి కుటుంబాలు కూడా ఎల్లవేళ చల్లగా ఉండాలని కోరుకుంటూ, ఆ వినాయకుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. మరి ఈ డివిజన్ ఇంతకింత ఎక్కువ డెవలప్మెంట్ కావాలని వినాయకుడిని ప్రత్యేకంగా కోరుకుంటున్నాను. మరి ఇక్కడ చిన్న చిన్న పనులు ఉన్నాయి. ఆ వినాయకుడి విఘ్నాలు తొలగించి అన్ని పనులు సవ్యంగా నడవాలని ఈ డివిజన్ సభ్యులందరికీ ప్రత్యేక.